నరసింహ శతకం. తల్లి గర్భము నుండి ధనమును తేడు ఎవ్వడు వెళ్ళిపోయెడు నాడు వెంటరాదు. లక్షాధికారైనన్ లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తము ఆర్జనం చేసి విర్ర వీగుటె కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపలన్ పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకు ఇత్తురో దొరలకు అవునో. తేనె జుంటీగలు ఈయవా తెరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, పుట్టినప్పుడు డబ్బుతో జీవుడు రాడు, పోయేటప్పుడు అది జీవుడు తీసుకొని పోడు. లక్షాధికారైన ఉప్పు ఉన్న కూరను కలుపుకొనే అన్నం తింటాడు కానీ బంగారాన్ని కలుపుకొని తినడు, తినలేడు. డబ్బు సంపాదన అనేది నేను డబ్బు సంపాదించాను అని గర్వపడటానికే. కూడబెట్టిన సొమ్మంతా ఒక్కడే వినియోగించుకోలేడు. సంపాదించి నేలలో పెట్టి దాచుకున్నా మరెక్కడ దాచుకున్నా అది దొంగలపాలో లేక అవినీతిని అణిచే అధికారులు పట్టుకోవడమో జరుగుతుంది. తెట్టు పెట్టి తేనెటీగలు అందులో తేనెను దాచుకుంటే ఆ తేనె దారిన పోయే వాళ్ళ పాలైనట్లు దాన ధర్మాలు చేయకుండా దాచుకున్న డబ్బు సంగతి కూడా అలాగే జరుగుతుంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః. నరసింహ శతకం. లోకమందు ఎవడైన లోభి మానవుడు ఉన్నన్ భిక్షము అర్తికిన్ చేతన్ పెట్టలేడు. తాను పెట్టకయున్నన్ తగవు పుట్టదు కాని ఒరులు పెట్టంగంజూచి ఓర్వలేడు. దాత దగ్గరన్ చేరి తన ముల్లె చెడినట్లు జిహ్వతోన్ చాడీలు చెప్పుచుండున్. ఫలము విఘ్నంబైనన్ పలు సంతసమునందు మేలు కలిగినన్ చాలా మినుకుచుండున్. శ్రీరమానాథ, ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, ప్రపంచమందు ఎవడైనా లోభిమానవుడు ఉంటే వాడు బిచ్చగాళ్లకు తన చేత బిచ్చం పెట్టలేడు. తాను పెట్టకున్నను పోట్లాట లేదు గాని ఇతరులు వాళ్లకు పెడితే వాడు ఓర్చుకోలేడు. పెట్టెడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తన సొత్తు పోయినట్లు కొండేలు చెప్తాడు. ఆ బిచ్చపు వాళ్లకు వచ్చే లాభం చెడిపోతే ఎంతో సంతోషిస్తాడు. వాళ్లకు మేలు కలిగినట్లయితే వీడు ఏడుస్తాడు. శ్రీరమానాథ, ఇలాంటి దుర్మార్గులకు బిచ్చగాళ్ల శత్రువు అని పేరు పెట్టడమే సమంజసము. వీళ్లను నీవే బాగు చేయాలి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.